ప్రయత్నిస్తున్నా. రేవంత్ రెడ్డి గవర్నమెంట్, మరి బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు పిల్లు? అంటే వీళ్ళందరూ ఒకటేనే కదా. ఒరే మీరు, మేము ఇరవై రెండు ప్రాపర్టీలు అమ్మి పడేసాం, లక్షల కోట్లు మేము దోచుకున్నాం. ఆ బండి సంజయ్ గారు ఏం మాట్లాడతాడో తెలియదు. ఒక రోజు రోజుకో వాగు రోజుకో మాట వాగుతాడు. ఈ మధ్యన మళ్ళీ నా పేరు తీసుకొచ్చాడు, రేవంత్ రెడ్డి అమ్మేస్తున్నాడు, KA Paul కూడా అమ్మేస్తాడు అని. ఒరే యూజ్లెస్ ఫెలో, నువ్వురా మీ డాడీ మోదీరా లక్షల కోట్లు ప్రాపర్టీ దేశం అంతా అమ్మేశాడు, నా పేరు ఎందుకురా తీసుకొస్తావు? నువ్వు ఒక తమ్ముడు, కాపు తమ్ముడు అని నిన్ను నేను క్షమిస్తే అప్పుడు నిన్ను బీజేపీ ప్రెసిడెంట్ నుంచి పోస్టు పీకించలేదా? మీ బీజేపీ ప్రెసిడెంట్ నడ్డా నా శిష్యులు, మీ మోదీ గారు నా శిష్యులు, మరి నువ్వు నాకెందుకు థ్రెటన్ చేస్తావు? నా పేరెందుకు తీసుకొస్తావు నువ్వు? కలిసి పనిచేద్దాం, అవినీతిని ఆపుదామంటే నేను ఎవరితోనైనా కలిసి పనిచేయడానికి రెడీయే. మీరెందుకు ఫైల్ చేయలేదు? స్టూడెంట్లు ఫైట్ చేయడం, ఈ పనికి మాలిన స్టూడెంట్లు కూడా కొంతమంది గొర్రె కషాయాన్ని ఎలా నమ్ముతుందో ఆ kcr నమ్ముతారు, ఆ ktr నమ్ముతారు, ఆ చంద్రబాబుని నమ్ముతారు, ఆ జగన్ని నమ్ముతారు, ఈ రేవంత్ రెడ్డిని నమ్ముతారు, ఈ బీజేపీని నమ్ముతారు, ఈ దొంగల పార్టీలు నమ్ముతారు. కళ్ళకు కనబట్లేదా? స్టీల్ ప్లాంట్ అందరూ అమ్మేశారు, పద్నాలుగు వేల ఎకరాలు, నేను తప్ప. అమ్మకాన్ని నేను ఆపాను. ఎనిమిది లక్షల కోట్లది కోర్టుకెళ్ళి మోదీ గవర్నమెంట్ కాంగ్రెస్ అందరూ అమ్ముతుంటే నేను ఆపాను. మీ కొరకు ఇంత ఫైట్ చేస్తున్నాను ఓపెన్గాన. కనుక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులందరూ వినండి, నేను మీతో ఉన్నాను. మీలో కొందరు అమ్ముడుపోయినా పర్వాలా, ముగ్గురు నలుగురు ప్రెసిడెంట్, నేను స్టూడెంట్స్తో విన్నాను. వేల మంది స్టూడెంట్స్కి నేను మద్దతు ఇస్తాను. నేను ఎంట్రీ అయిన తర్వాత ఎవడు ఏది అమ్మలేడు. ఒకవేళ బినామీకి అమ్మినా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముందే చెప్తున్నా, మీరు కొనుక్కోరని అంటే కుదరదు, క్యాన్సిల్ చేసి పడేస్తా డీల్స్.